ఇన్స్టాగ్రామ్లో మాట్లాడతారు ఎవటరా వాడు? ఏమో కోకాపేట సత్ ఎంతున్నారా నువ్వు? ఏం మాట్లాడుతున్నావురా? ఎవడరా నీకు చదువు నేర్పుతాడు? యూజ్ చేస్తావు ఎవరు నీకు చదువు నేర్పినాడు? కామెడీ వీడియోస్లో ఏం మాట్లాడుతావు?
ఉంటాయి సార్.
రా బి సుల్లి ఆ ముడ్డగా మాట్లాడుతావు నువ్వేనా?
జీవితంలో ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు.
ఇక్కడ ఏమైనా ఉంటాయి బయటది.
నాకు ఐడి కార్డు ఏం లేవు సార్.
మరి ఏమున్నాయి బే? మరి ఏమున్నాయి బే? బడలి పెట్ల
ప్లీజ్ సార్ చెప్పకండి సార్. నా ఊరు కాదు సార్ ప్లీజ్ సార్.
ముయ్ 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 సాలే సుల్లి అని మాట్లాడుతావు నువ్వేనా ఇన్స్టాగ్రామ్లో? ఎవరిని అంటావు రాడు ఇన్స్టాగ్రామ్లో? ఎవరిని అంటావు రాడు?
ఫిల్మ్ ఉందని దొరకచ్చింది సార్.
తీరా ఫస్ట్ తీ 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 పెట్టుకో, మా ఇద్దరు పెట్టుకో. చేస్తాను సార్ నీకు సార్ వీడియోస్ మళ్ళీ చేస్తావా? వీడియోస్ మళ్ళీ చేస్తావా? ఎంత మీద పెట్టుకో, ఎంత మీద పెట్టుకో చెప్పులు పెట్టుకో, ఎంత మీద పెట్టుకో చెప్పులు.
ఆడుకుంది నాతో జాలి లేని దైవం.
Hey guys, welcome back to the channel Sai village kids. So guys, ఈరోజు వీడియో ఏంటంటే మన కొత్తపేట చింటు మోడల్ మీద పోలీస్ Prank అయితే చేస్తున్నాము. ఈ వీడియో చాలా అంటే చాలా క్రేజీ ఉంటుంది గైస్. ఎట్లా అంటే సో మనం పోలీసుని అయితే అక్కడ అక్కడ గల్లీని నిల్చోబెట్టినాము. మనం శివగానికి ఫోన్ చేద్దాము కొత్తపేట చింటు మోడల్ని దొరకరమ్మని. శివ ఏడున్నారు?
ఏంటి బండి ఎక్కించుకోవడానికి పోతున్నా.
ఎక్కించుకొని ఇగో మెల్లగా దొరుకుని రా, ఇదే రోడ్లో రా, నేను చెప్పినా కదా అడి నీళ్ళ కాడ నిలబెట్టని.
ఫోన్ చేస్తా.
సరే. సో గైస్, వీడియో అయితే చాలా అంటే చాలా క్రేజీ వస్తుంది చూడండి. లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం అస్సలు మర్చిపోకండి. Let's start the my video.
ఓర్ని అమ్మ, ఓర్ని అమ్మ.
గాడి నీళ్ళ రోడ్ అడ్డా, గాడి నీళ్ళ రోడ్ అడ్డా.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఏ ఎవడ్రా? ఏ ఏంది గలీలో పండి
కాదు సార్, బండి అయిపోయింది సార్.
ఇక్కడ అయిపోవడం ఏందిరా బండి?
మాకు షూటింగ్ ఉంటుంది సార్, అక్కడ పోతున్నాం.
ఏడ షూటింగ్ చేస్తావు నువ్వు?
గిన్నె సార్.
ఎవరా బాబా
మా మా కొత్తపేట ఈయన ఈ ఊరే.
ఇక్కడ ఎందుకు వచ్చినావు కొత్తపేట? ఆత్రపడకు, నువ్వేమైంది?
కాదు సార్, ఇది కొంచెం అయిపోయింది.
ఏ ఊరా నీది?
ఇదే ఊరు సార్,
ఎవరు కొడుకును?
ఈడి యాదగిరి కట్టుకోరుకో.
మా కొత్తపేట సార్.
వా నెంబర్ ఎందుకు వచ్చినావు?
ఈడ షూట్ వీడియో తీస్తున్నాం అందుకే.
వీడియో తీస్తున్నాం.
నువ్వేంది అంత భయపడిపోతున్నావు ఏందిరా?
ఇది స్టార్ట్ అవుతుంది సార్, మళ్ళీ మీరు
ఏ ఊరు అనేది కరెక్ట్
మాది
ఫోటో తీసుకుంటే అది
చెప్పు,
కొత్తపేట,
చలాన్ పడుతుంది.
కరెక్ట్ చెప్పు.
కొత్తపేట సార్, పెద్ద శంకరంపేట దగ్గర శివరాత్రి జాతర అవుతుంది కొప్పోలు కొత్తపేట.
ఇక్కడనా?
మీరు మీరు
నువ్వేంది అంత భయపడుతున్నావు మరి? ఏమైంది? ఆగు, ఏమైంది?
ఏ లైఫ్ జోడు మధ్యలా
పోతాం పోతాం సార్, దొప్పుకుంటూ పోతాం.
నాన్న నువ్వు దిగు.
ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, ఒక్కసారి వదిలేండి sir, please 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 ప్లీజ్ సార్, మాతో sir please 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 sir please sir, నీ కాలు మూత
ఒక నిమిషం ఆగమ్మా, ఒక నిమిషం ఆగురా, నువ్వు ఆగు, నువ్వు ఆగురా. ఎందుకంత నాటక? ఏ అబే
కొందరు నిందిస్తూ ఉంటే నిజమో కాదో స్పష్టంగా.
ఇట్రా తీ నీ ఐడి కార్డ్ the, నువ్వు ID card I D card దిబే first.
sir, please please sir, sir ఒక్కసారి ఇచ్చేయండి సార్, మా daddy కొడతారు sir, please sir,
I D card the, నీ ఐడి కార్డ్ the. Aadhaar card లేదా నీది? తీ ఆధార్ కార్డ్ the.
sir
నేను ఇలా బుక్ అయిపోతా కల్లో కూడా అనుకోలేదు.
sir please sir, మా డాడీ కొడతారు సార్, ప్లీజ్ ప్లీజ్ సార్.
ఏ ఆగు, నువ్వు మొయ్ మొయ్ నువ్వు మొయ్ నాటకాలు మొయ్యరా నువ్వు ఫస్ట్ మొయ్.
కాస్త గిరి గిరి కో
నీ నీ ఆధార్ కార్డు the.
నాకు ఆధార్ కార్డు లేదు సార్.
ఏ ఫాల్తూ బాడా గల్లీలో తిరుగుతావు, ఏది లేదంటావు ఏం దగ్గర?
లేదు సార్,
సార్ సార్ ప్లీజ్.
తీ నీ ఆధార్ కార్డు అడిగినది. నువ్వు యాదగిరి కొడుకు కదా, అదే రోడ్డుకు షాప్ ఉంటుంది
అవును సార్, సార్ ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, అవును సార్,
నీది. నీ ప్రూఫ్ ఏమైనా ఉంటే చూపించరా.
నాది ఏం లేదు సార్. షార్ట్ ఫిల్మ్ ఉందని చెప్పి ఫోన్ ఒకటి తీసుకొని వచ్చిన, phone ఒకటి తీసుకొని వచ్చిన
sir please sir please
వీడియోస్లలో ఇన్స్టాగ్రామ్లో మాట్లాడతారు, ఎవటరా వాడు? ఏమో కోకాపేట సత్ ఈ ఎంతున్నావురా నువ్వు? నువ్వేనా ఇన్స్టాగ్రామ్లో మాట్లాడేది?
sir please sir
sir.
నువ్వేనా ఇన్స్టాగ్రామ్లో మాట్లాడేది? దాంట్లో రోజు
కామెడీ వీడియోలు ఉంటాయి సార్,
కా కామెడీ వీడియోస్లలో అట్లా నువ్వు మాట్లాడేది? ఏం మాట్లాడుతున్నావురా? ఎవడరా నీకు చదువు నేర్పినాడు? రా యూజ్ చేస్తా ఎవరు నీకు చదువు నేర్పినాడు?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఎవడరా చదువు నేర్పినాడు నీకు?
sir
ఏ ఏ కామెడీ వీడియోస్లలో ఏం మాట్లాడాలో తెలుసా నీకు? ఎక్కడ చదువుకున్నావు నువ్వు?
sir please sir వదిలేండి సార్ ఒక్కసారి ప్లీజ్ సార్,
మా ఊళ్ళో సార్.
ఏ ఆగుబే మొయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కామెడీ వీడియోస్లలో ఏం మాట్లాడుతావు నువ్వు?
కామెడీ ఉంటాయి సార్ వేరే.
రా బీ సుల్లియా ముడ్డగా మాట్లాడుతావు నువ్వేనా?
జీవితంలో ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు.
నువ్వు చాలా ఓవర్ యాక్షన్ చేస్తావు కదరా,
నేను చెయ్య సార్ అసలు ఓవర్ యాక్షన్,
సార్ ప్లీజ్ సార్ ఒక్కసారి వదిలేయండి సార్, ప్లీజ్ సార్,
చాలా ఓవర్ యాక్షన్లు చేసుకుంటూ మాట్లాడుతావు కదా నువ్వు.
ఓవర్ యాక్షన్ చెయ్య, ఓవర్ యాక్షన్ చెయ్య సార్.
sir please sir ఒక్క వదిలేయండి సార్, ఫోన్ వచ్చింది సార్,
ఏ లేవాడు బే లేవాడు, సైలెంట్. ఎవర్రా బాబు? వీళ్ళు సర్పంచ్ చూసినా సర్పంచ్ పైన ఉన్నాడు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇచ్చిన సర్పంచ్.
ఒక్కసారి వదిలేయమంటారా?
నాకేం తెలుసు
మా డాడీ తింటారు మామ.
ఏం చెప్పావురా?
ఐడి కార్డు ఇవ్వరా బాబు, మన ఐడి కార్డు. ఎవరా మీరు ఇక్కడ తిరుగుతారా? ఇంటిమేషన్ రిజిస్ట్రేషన్
ప్లీజ్ సార్ ఒక్కసారి వదిలేయండి సార్,
నీకు ఎంత ఎంత ఉంటుంది? నీ వయసు ఎంత ఉంటుంది?
మరి పద్దెనిమిది పంతొమ్మిది ఉంటుంది సార్.
పెళ్ళి చేసుకుంటావా? పెళ్ళి చేసుకుంటావా?
పెళ్ళి చేసుకుంటా
ఏ పిల్లల్ని ఉందిరా మరి, పిల్లల్ని ఇస్తాం చేసుకో.
వద్దు సార్.
సార్ ప్లీజ్ సార్ వదిలేయండి
నీ ఐడి కార్డ్స్ ఏమైనా ఉంటాయి బయటది?
నాకు ఐడి కార్డు ఏం లేవు సార్.
మరి ఏమున్నాయి బే, మరి ఏమున్నాయి బే?
ఏం పెట్టుకుని తిరుగుతున్నావు ఇంకా గలీలో పండు వచ్చుకుంటా? ఎందుకు తిరుగుతున్నావు?
వీళ్ళు షార్ట్ ఫిల్మ్ ఉందా అని చెప్పి తోలుకొచ్చిన సార్.
షా నువ్వు ఎవడో షార్ట్ ఫిలిం ఉందంటే నువ్వెందుకు వస్తావురా?
అంటే అది
ఈ ఐడి కార్డ్స్ నీ దగ్గర ఏముండే ప్రూఫ్స్? తీని షర్ట్ పిప్పు బట్టలు తీ, బట్టలు తీ, మొత్తం తీ, తీ బట్టలు. చిన్న పోరన్లాగా
నాకు ఏం వీడియోలో
ఏయ్
సార్ సార్ ప్లీజ్ ఒక్కసారి మరి
రబ్బర్ అంగి పొడుగా నీకు
పర్లేదు.
ఎవరురా నువ్వు ఇంత టాలెంటెడ్?
తీ షర్ట్ తీ, బడలి
తీస్తున్నా.
పాల్తూ బడ ఏడుస్తావు ఏమ్రా? ఏం సస్తున్నావు?
Sir please sir please sir, నన్ను మా అయ్య తిడుతాడు సార్, నిజంగా సార్, అయ్య తిడుతాడు సార్, నిజంగా సార్.
ఏడుస్తున్నావు ఏమ్రా? మీ మీ ఏడవకరా. ఆడంతా మోతేబారి బాడీ బిల్డర్ ఉన్నాడు చూపిస్తున్నాడు దాగాడు, మొత్తం బాడీ బిల్డర్ చూపిస్తాడు ఆగాడు.
ఆ మొహం చూడండి. ఆహా ఆహా.
తీబే జల్దీ తీ.
తీస్తున్నా సార్.
అమ్మ మొత్తం పానమంతా తీస్తే చిటాకు లేదన్నా మాంసం.
బాడీ కాదు బే, ఇది బాక్స్ ఆఫీస్.
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
కూర్చోరా, కింద కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో.
షార్ట్ వీడియో అని దొరికే ఇట్లా దాని బాడీ దొరుకుతుంది
ప్లీజ్ సార్ చెప్పకండి
ఇట్లా
సార్.
సార్, sir please
నా ఊరు కాదు సార్ ఇది.
ముయ్ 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 బండ
sir, sir please sir, నీకు కాముతా సార్, కావాలంటే ప్లీజ్ సార్ వద్దు సార్, కాముతా సార్, కావాలంటే ప్లీజ్ సార్ వద్దు సార్. సార్ నేను అమ్మ ఒక్కని వదిలేదు సార్, నన్ను ఒక్కరు నన్ను వదిలేదు సార్, ప్లీజ్ సార్.
నన్ను దొరికొచ్చిన కదరా మా ఊరు సార్.
తీరా రే షెడ్ తీరా తీరా తీ తీరా తీ
ఆగు సార్, ఆగు సార్.
కుక్కను కొట్టాడు కొట్టాడు సార్.
తీ.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరే.
ఏమ్రా సాలే సుల్లి అని మాట్లాడుతావు నువ్వేనా ఇన్స్టాగ్రామ్లో? ఎవరిని అంటావు రాడు ఇన్స్టాగ్రామ్లో? ఎవరిని అంటావు రాడు? షెడ్ బాహో షెడ్
సార్ పడేసి సార్, కొత్త సార్.
మొడ్డల కొత్త మొడ్డల కొత్త తీ పడ్డే పడే ఈ పండి కొడగా ఊళ్ళో బట్టలు దింపుతా నీకు ఏమనుకున్నావు? కొడగా ఊళ్ళో బట్టలు దింపుతా నీకు ఏమనుకున్నావు?
చుట్టూ అంత నాటకమైతే.
తీరా తీ. మొడ్డల స్టైల్ అంట, మొడ్డల స్టైల్ నిషుద్ది, మొడ్డల స్టైల్ అంట, మొడ్డల స్టైల్ నిషుద్ది. తీ బడహోతి, తీ బడహోతి, తీ తీబే తీ తీ తీబే తీ తీ తీరా ఫస్ట్ తీ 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 తీ.
ఇట్టుంది సార్. సార్ సరే, నా షార్ట్ ఫిల్మ్ ఉందనే దొరికొచ్చింది సార్.
ఇంకా ఉల్టా మాట్లాడుతున్నాం రా.
ఏ తీ తీ ఏ తీ తీ. చూపితే చూడు కొడుక పంట తీ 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 రా నువ్వు
సార్ చింటనే తెలుసు కదా సార్ మీకు మాకు.
కాదు సార్, ఇక్కడ పట్టుకుంది సార్.
ఇటురా, నువ్వు తీరా ఇడది తీ తీ ఇడది, నువ్వు తీరా ఇడది తీ తీ ఇడది.
రే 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 రే, ఏంట్రా ఇది?
Hello
Sir please sir, ముక్తా sir, sir please sir, వద్దు సార్, సార్ వద్దు సార్, వద్దు సార్,
Yadagiri కూడా ఉంటుంది చూడు. My తన్ని అనుకో కొడుక పోతావు అందులో బట్టి. ఇట్లాంటి నాటకాలు దింగుతావు మళ్ళీ ఎప్పుడన్నా? పెట్టుకో నిజమే పెట్టుకో, మా ఇద్దరు పెట్టుకో. చేస్తావు సార్ నీకోసారి వీడియోస్ మళ్ళీ చేస్తావా? వీడియోస్ మళ్ళీ చేస్తావా?
సార్ తీయ సార్, తీయ సార్, నేను చేస్తాను, నేను చేయ.
చేస్తావా? ఇంకోసారి మా ఫోన్లల్లో ఇన్స్టాగ్రామ్లో కనిపిస్తావా? కనిపిస్తావా ఇంకోసారి?
Kannada sir, Kannada sir.
అక్కడ ఏదో టెంపుల్ ఉంది ఏంద్ర అక్కడ? ఇక్కడ నేను వచ్చినప్పుడు అక్కడ నెత్తి మీద పెట్టుకో, బాడహ నెత్తి మీద పెట్టుకో, చెప్పులు కూడా తీసుకో, నెత్తి మీద పెట్టుకో, తీసుకో, తీరా చేతులు పట్టుకోనండి.
వెంకటేశ్వర స్వామి ఆడ పది కిలోల బొంగ అది వెండి లేచిన చూడు సార్ ఆడ.
యూజ్లెస్ ఫెలో
అవును సార్.
పెట్టుకో, మొత్తం నెత్తి మీద పెట్టుకో, నెత్తి మీద పెట్టు, నెత్తి మీద పెట్టు, పెట్టుకో, నెత్తి మీద పెట్టుకో, చెప్పులు పెట్టుకో, నెత్తి మీద పెట్టుకో, చెప్పులు
ఆడుకుంది నాతో జాలి లేని దైవం.
నడు, నెత్తి మీద పెట్టుకో, నడు.
మా మొడ్డలు దాని సీరియస్, మొడ్డలు దాని సీరియస్.
ఏడుస్తుండే
చావు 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 అంటా బిడ్డ. నాని సారీ రా.
అని ముఖం చూడు. జూమ్ చేయరే, జూమ్ చేయి, జూమ్ చేయాలి.
సచ్చిపోయింది కదా.
ఏడుస్తుండే. ఇది
కట్ చేసి
ఏం కాదు రే, ఏం కాదు, ఏం కాదు, Prank రా. ఏడకు రే, ఏడకు, ఏడకు.
ఏ cool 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 రా, జోక్ తీసుకో.
ఏం కాదు. చింటూ చింటూ
నేను చెప్పినా కదా డాడీ ఉంటే రావద్దు అని చెప్తాను.
ఏడు
అరే డాడీ ఉంటే రావద్దని చెప్పరా అని చెప్పినా.
అవుతున్నావు ఇప్పుడు అంటే Prank అని చెప్తున్నాడు ఇప్పుడు.
ఏమ్మా చచ్చి బతికిండు తెలుసాడు.
యవ్వా.
ఎట్లున్నా దసరా ఇటు తెలుసా Kothapeta Chintu model.
వాడు మొత్తం ఒకసారి పైకి చూపెట్టాను, వాడు మొత్తం ఎట్లా అయిపోయాడు.
ఇక చూడు, ఇక ఇక మైక్, ఇక ఇక మైక్ చింటూ
షర్ట్ ఇప్పి బట్టలు ఎత్తి మీద పెట్టుకోరే, పెట్టుకో.
సాయి అన్నట్టే మజాక్ అనుకున్నావు. మైక్ తీసుకురా, ఇంకా మైక్ తీసుకురా. పడుతుందా? చింటువాడు ఈడదు ఏమనిపించింది?
కిచెన్లు ఎత్తికెక్కినాయి.
పిచ్చల్ని ఎతికేకినా అంటారు చింటువాడు. ఏం మంచిగా అనిపించిందా? ఏమిటి గురించి తీసే అన్న మన మా అన్ననేదా?
ఎట్లా కోకబడి సత్తి ఎట్లా అనిపించింది బేట? ఎట్లా అనిపించింది బేట నీ?
ఏమి నీకేం
మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించిందా? కానీ ఉచ్చబడ్డది కదా, హండ్రెడ్ పర్సెంట్ ఉచ్చబడ్డది కదా.
ఇంకోసారి
పడ్డది.
ఇంకోసారి ఇన్స్టాగ్రామ్ గురించి నెక్స్ట్ మాట్లాడతావా?
ఏ అవి కామన్ కంటెంట్ కోసం. Thank you so much అన్న, శ్యామ్ అన్న, మంచిగా జబర్దస్త్ వచ్చింది video.
చాలా చాలా thank you.
Thank you Chintu model. Chintu model ఇంకో కంటెంట్ కూడా కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఇస్తా.
చెప్పురా రే పోరా, నిజంగా పోలీస్ అనుకున్నా.
ఇక్కడ ఉన్న ఇక్కడ ఇక్కడ ఉన్న గల్లీ మొత్తం వచ్చింది కాబట్టి పెద్ద మన దత్ సారు ఏమనిపించింది?
నిజంగానే పోలీసు వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడతారేమో మా పిల్లలు, కానీ నేను వస్తున్నా మాట్లాడదామని కిందికి వచ్చిందా తెలిసింది Prank వీడియో అని.
సో మన చింటు వాళ్ళు అయితే అనుకున్నాడు సార్ కిందికి మీదకి చెయ్యి.